Okay sir. దాంతో పాటుగా మనం చూసుకున్నట్లయితే ఒక వార్త, ఒక బ్రేకింగ్ సంబంధించి ఇట్లా వస్తుంది. మార్చి 9వ తారీఖున ఎలక్షన్స్ ఉండబోతాయి అనేది అంటే అదే మనం ఎంతవరకు నిజం అనుకోవచ్చు? అంటే ఎప్పుడు ఉండే అవకాశం ఉంది? ఒక డేట్ అయితే, ఒక టెంటేటివ్ డేట్ అయితే ఉంది. మార్చి 9న ఎలక్షన్ జరగబోతుంది. అలాంటి పరిస్థితి ఏమన్నా ఉందా ఏపీలో?
ఉండొచ్చు కదా. ఇప్పుడు ఏముంది, ఇంకా అయిపోయింది కదా. ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఆమోదం పొందింది, పార్లమెంట్ సెషన్స్ అయిపోయాయి.
ఓకే.
At any time election commission notification ఇచ్చే అవకాశం ఉంది.
ఉంది.
ఎలక్షన్ కమిషన్ కూడా అందరికీ ఆదేశాలు ఇచ్చింది. Already state election commissioner Mukesh Kumar Meena కూడా ఇన్స్ట్రక్షన్స్ సిఈసి ఇచ్చారు.
ఓకే.
ఏమని, 16వ తారీఖు డేట్గా మీరు ముందుకు వెళ్ళండి అన్నారు. మార్చి 16 ఎలక్షన్ వస్తుంది అన్నట్టుగా మీరు సన్నద్ధంగా అండి, బెంచ్ మార్క్గా అది పెట్టుకోండి అన్నారు.
ఇప్పుడు 9 అంటున్నారు. అంతే, అంటే ఇంకా ముందుకొచ్చి
అంటే 9, 16 అంటే మొత్తం దేశం మొత్తం జరగాల.
ఓకే.
సార్వత్రిక ఎన్నికలు లోక్సభకు దేశం మొత్తం జరుగుతూ ఉన్నప్పుడు అది 5-6 ఫేసులుగా జరుగుతుంది.
ఓకే.
5-6 ఫేసులుగా జరిగే సందర్భంలో అరుణాచల్ ప్రదేశ్, అస్సాం, మన ఆంధ్రప్రదేశ్ ఇవి కూడా ఉన్నాయి కొన్ని రాష్ట్రాలు, ఒక 4-5 రాష్ట్రాలు.
ఓకే. మిగతా రాష్ట్రాలు ఈ ఉంటది మొత్తం.
ఈ రాష్ట్రాలు వాటితో పాటుగా ఇతను జగన్మోహన్ రెడ్డి కూడా మొదటి దఫా ఎన్నిక ఆంధ్రప్రదేశ్లో జరగాలనో ఏదో అడిగినట్టుగా మనం వింటున్నాం. ఏది మోడీని
అంత అప్పుడు దాకా నేను టెన్షన్ పడలేను, నేను అడిగా ముందే
అని కాదు, అది ఏంటంటే ఆయన ఈ వేడిలోనే జరిగిపోవాలన్నట్టుగా, మరి ఇంకా ఆలస్యమైన కొద్దీ ఇంకా ఎన్ని సీట్లు కోల్పోవాల్సి వస్తుందో, ఇప్పటికే జుట్టు పీక్కుంటున్నాడు, అభ్యర్థులు దొరకని పరిస్థితి.
అవును. దొరక్క.
ఆయన బీఫామ్ ఇస్తానంటే వాళ్ళు ఈసిరి పారిపోతున్నారు. టికెట్ నువ్వు పోటీ చెయ్యి అంటే నువ్వు వద్దు, నీ టికెట్ వద్దు అని చెప్పి పోతున్నారంటే ఇవాళ ఎంపీలంతా కూడా పరారు. జగన్మోహన్ రెడ్డి ఎవరికి టికెట్ అనౌన్స్ చేసినా వాళ్ళు గల్లంతారు, వాళ్ళు అసలు గుడ్ బై చెప్పేస్తున్న పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి రేపటి ఎన్నిక చాలా డేంజర్ బెల్స్.
దాన్ని బట్టి. ఓకే. అంతే. ఓకే. డేంజర్ బెల్స్ అనొచ్చు. ఇంకొకటి సార్, మీరు ఇందాక చెప్తున్నట్టు టికెట్ ఇస్తుంటే పారిపోతున్నారు అనేది ఉంది. నెల్లూరు జిల్లా పెద్దారెడ్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ పెద్ద ఒక కోటలాగా అనుకోవచ్చు. నెల్లూరు జిల్లా చాలా స్ట్రాంగ్గా ఉంటుంది వైసీపీ. అక్కడి నుంచి చాలామంది కోటంరెడ్డి శ్రీధర్ అవ్వచ్చు, శ్రీధర్ రెడ్డి, దాంతోపాటు ఆనం రామనారాయణ రెడ్డి, ఇలాగా vemireddy prabhakar reddy, ఇలా చూసుకుంటే చాలా ఎక్కువ మంది ఉన్నారు. కొన్ని రోజుల నుంచి అంటే ఎలక్షన్స్కి ముందే రెండు సంవత్సరాలకు ముందే వీళ్ళు చాలామంది వచ్చేసారు. ఆనం రామనారాయణ రెడ్డి కానీ, లేకపోతే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, దాంతోపాటు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఇప్పుడు రాజ్యసభ ఎంపీ ఎవరైతే ఉన్నారో చాలా స్ట్రాంగెస్ట్ పర్సన్ ఆ జిల్లాలో, 2-3 జిల్లాలు కూడా ప్రభావం చేయగల వ్యక్తి, ధనవంతుడు vemireddy prabhakar reddy టీడీపీలో జాయిన్ అవబోతున్నారు. ఆయన ఒక రిజైన్ లెటర్ని జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చారు అంటే వైసీపీ నెల్లూరు జిల్లాలో క్లీన్ స్వీప్ అవబోతుంది, అక్కడ జీరో అవబోతుంది అనుకోవచ్చా?
ముసలం పుట్టింది నెల్లూరు జిల్లాలోనే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముసలం పుట్టింది ఫస్ట్ నెల్లూరు జిల్లాలోనే. మనం ఆ ముగ్గురు కోటంరెడ్డి చంద్రశేఖర్ శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం, వీళ్ళ ముగ్గురిని సస్పెండ్ చేశారు.
కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి చేశారు.
అప్పుడు ఆ శాసన మండలికి జరిగిన ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థి అనురాధ గన్ షాట్గా గెలవగానే వీళ్ళ మీద అనుమానం పెట్టుకుని వీళ్ళ నలుగురు అటు ఓటేశారని చెప్పి వీళ్ళ నలుగురిని సస్పెండ్ చేసిన ఆ ముసలం ఏం జరిగింది?
మండలికి ఓటేశారని
అది నెల్లూరు నుంచి నీకు శ్రీకాకుళం దాకా కొట్టింది, అటు పైకి ఇటు రాయలసీమలో కుప్పం దాకా కొట్టింది అనమాట, అటు పైకి కిందకి.
మొత్తం రాష్ట్రం మొత్తం
మళ్ళా ఇంకా ఆ ముసలం ఏమీ ఆగట్లేదు. ఏంటంటే ఇవాళ vemireddy prabhakar reddy రాజీనామా అని మీరు అంటున్నారు.
అవును,
ఎవరు vemireddy prabhakar reddy? నమ్మిన బంటుగా ఉన్నటువంటి వ్యక్తి.
నమ్మిన బంటు అసలు ఆయన మీరు చేయండి అంటే ఆయన మొత్తం సింగిల్ హ్యాండ్తో నడిపించిన వ్యక్తి. మీరేం చెప్తే అంత వీర విధేయుడు అనొచ్చు.
ఇప్పుడు రీజనల్ కోఆర్డినేటర్స్ మొత్తం పంచిపెట్టాడు ఒక ఐదారుగురికి, సజ్జల, విజయసాయి రెడ్డి, వీళ్ళందరిలో ఈయనొకడు. ఎవరు? సుబ్బారెడ్డి, vemireddy prabhakar reddy. అలాంటి వ్యక్తి మరి ఎందుకు దూరం అయ్యాడు? రాజ్యసభ సభ్యులు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మొన్న ఢిల్లీ వెళ్ళారు. చంద్రబాబు వెళ్ళి అమిత్ షాని కలిసిన వెంటనే మరుసటి రోజు ఈయన మోడీని కలవటానికి వెళ్ళాడు.
వెళ్ళాడు.
వెళ్ళబోయే ముందు సీఎం ఆఫీస్ నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి ఫోన్ చేశారట. సార్ వస్తున్నారు ఢిల్లీ, మీ ఇంట్లోనే బస చేస్తారు అంటే సారీ అన్నాడట. ఏంటి ఆయన జంప్, ఎక్కడ దుబాయ్ వెళ్తున్నానో ఏదో చెప్పాడట.
<laughs> ఏం చెప్పాడు?
అంటే జగన్మోహన్ రెడ్డి ఫోన్ చేస్తే వీళ్ళు ఎత్తట్లేదు. అంటే జగన్మోహన్ రెడ్డి టికెట్ ఇస్తే వీళ్ళు పారిపోతున్నారంటే ఇదే కారణం. ఏది? అహం తలకెక్కితే ఏం జరుగుద్ది అనే దానికి ఉదాహరణ.
ఓకే. ఓకే.
ఇప్పుడు కళ్ళు నెత్తికెక్కినాయి అనుకోండి, ప్రజలు దించుతారు.
అవును, ఎవరు కనపడరు,
ఆ కళ్ళని ఎవరు దించుతారు? ప్రజలే దించుతారు అన్నమాట.
ఓకే.
ఇవాళ జగన్మోహన్ రెడ్డి అహంభావానికి వీళ్ళ ఆత్మగౌరవానికి మధ్య యుద్ధం జరుగుతోంది.
ఫైట్. ఓకే.
ఏది? కర్నూలు ఎంపీ సంజీవ్ కుమార్ ఉన్నాడు.
సంజీవ్ కుమార్ కూడా టీడీపీకి వచ్చాడు.
ఏమని చెప్పారు ఆయన? నాకు 4.5 ఏళ్లలో 2 సార్లు మా సీఎం అపాయింట్మెంట్ లేదన్నాడు. శ్రీకృష్ణదేవరాయలు ఎవరాయన?
లావు శ్రీకృష్ణదేవరాయలు, నర్సరావుపేట ఎంపీ.
ఆయన ఏమి ఇప్పుడు కంటెస్ట్ చేయనలేదే, నరసరావుపేట వద్దు నువ్వు అతను గుంటూరులో చేయమంటాడు. మొత్తం ఇప్పుడు ఇవాళ రాయలు రిజైన్ చేశాడు, తెలుగుదేశంలో చేరుతున్నాడు.
రేపు తెలుగుదేశంలో జాయిన్ అవబోతున్నాడు.
వల్లభనేని బాలశౌరి మచిలీపట్నం ఎంపీ, ఏంటి ఆయన?
ఆయన కూడా నమ్మిన బంటే కదా.
ఆయన రేవంత్ రెడ్డి విందుకేదో అటెండ్ అయ్యాడు. ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి అయినందుకు పార్లమెంట్ సభ్యులందరికీ విందిస్తే బాలశౌరి వెళ్తే
నువ్వెందుకు వెళ్ళావు?
వెళ్ళి బీఫామ్ రేవంత్ రెడ్డి దగ్గర తీసుకో అన్నాడంట. అంటే ఇక ఎంత అహం తలకెక్కినట్టు, కళ్ళు నెత్తికెక్కాయి అన్నది అందుకే అనమాట. మొత్తం ఎంపీలంతా వరుస కట్టారు. ఏంటి ఆదిమూలం అనే అతను సత్యవేడు ఎమ్మెల్యే, ఏం జరిగింది?
సత్యవేడు ఎమ్మెల్యే,
నీకు ఎమ్మెల్యే టికెట్ వద్దు, నువ్వు ఎంపీగా కంటెస్ట్ చేయమంటే జంప్.
తిరుపతిరా ఎంపీజీ అన్నట్టు.
ఏంటి తిట్టు వదిలిపెట్టాడు అనమాట.
పెద్దిరెడ్డి మోటార్ సైకిల్ మీద తిరిగినాడు నిన్నటిదాకా పెద్దిరెడ్డి, ఇవాళ ఇన్ని వేల కోట్లు ఎట్లా వచ్చాయని చెప్పి
మొత్తం చిత్తూరు జిల్లా మొత్తాన్ని శాసిస్తున్నాడు.
ఆదిమూలం దుమ్మెత్తి పోశాడు వీళ్ళందరినీ కూడా. బీసీ, ఎస్సీ, ఎస్టీ సీట్లు కోల్పోయినటువంటి వీళ్ళందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డిని.
ఓకే.
దానికి సమాధానం చెప్పాల్సిన వాళ్ళు చెప్పటం లేదు. ఎలీజా, అర్దర్, జొన్నలగడ్డ పద్మావతి ఎవరికైతే సీట్లు ఈయన క్యాన్సిల్ చేశాడో వాళ్ళందరూ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి మీద ధ్వజమెత్తుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం.
మొత్తం అంతా.